హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మీకు ఈ వీడియోలో వచ్చేసి ఫైవ్ ప్లస్ ఉంటుంది, ఓకేనా? త్రీ కట్ పీసెస్గా వస్తుంది. ఆల్రెడీ తెలిసే ఉంటుంది, బాంధీని శారీస్ మనం చాలా వరకు సేల్ చేసాం, ఫైవ్ హండ్రెడ్ అబోవ్నే సేల్ చేసామండి, ఓకేనా? మళ్ళీ ఒక ట్వంటీ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మార్నింగ్ వీడియో పెట్టా కదా, దాంట్లో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ వన్ ట్వంటీ రూపీసేనండి, ఓకేనా? ఇదే వీడియోలో అయితే స్కిప్ చేయకుండా చూడండి. డోలా అవైలబుల్ ఉన్న పీసెస్ కూడా పెడతాను, ఓకేనా? ఇవి మాత్రమే ఉన్నాయండి, ఇంకా వేరే ఫొటోస్ పెట్టద్దు, ఓకేనా? ఇది పింక్ షేడ్ అండి, dark pink shade, only one twenty rupees అండి. కొన్నే ఉన్నాయండి. ఇది పింక్, ఇవన్నీ వన్ ట్వంటీ రూపీస్వేనండి. త్రీ పీసెస్గా వస్తుంది. సపరేట్ బ్లౌజు అలా ఏం రాదండి. సేమ్ మనకి ఫైవ్ మీటర్స్ త్రీ పీసెస్ మొత్తం ఇలానే వస్తుంది, ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి అయిపోయిన తర్వాత ఇదే వీడియోలో డోలా కూడా చూపిస్తాను, ఓకేనా? ఇంకా పేమెంట్ ఎవరైతే వేయలేదు దయచేసి పేమెంట్ వేయండి. నేను టూ త్రీ టైమ్స్ అడిగే వరకు, ప్యాక్ చేసే వరకు కూడా వేయట్లేదు. మీకు కన్ఫర్మేషన్ చెప్పగానే అకౌంట్ నెంబర్ ఇవ్వగానే పేమెంట్ వేసేయండి. అలానే కావాల్సిన వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి, ఓకేనా? ఇవన్నీ వన్ ట్వంటీవేనండి. త్రీ కట్ పీసెస్గా వస్తుంది. ఇది సెల్ఫ్ డిజైన్ అయితే ఉందండి, మీకు కనిపిస్తుందో లేదో. ఆరెంజ్ కలర్ టైప్ వచ్చింది, లేదంటే గంధం కలర్ అయినా అనుకోవచ్చు, డార్క్. ఇది కూడా సెల్ఫ్ డిజైన్ చెక్ స్పాట్స్ అయితే వచ్చిందండి. ఇది పింకిష్ షేడ్ వచ్చింది. ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి ఇవన్నీ, ఓకేనా? ఇదిగోండి, ఎవరు అండి ఫైవ్ శారీస్ బుక్ చేశారు, అసలు రిప్లై కానీ ఏమీ లేదు. దయచేసి కావాల్సిన వాళ్ళే బుక్ చేసుకోండి, ఓకేనా? నా టైం వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే నాకు ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. నేను అందుకే ఒక్కొక్క వీడియోలో బండిల్స్ కూడా ఓపెన్ చేసి పెట్టలే. ఇది మార్నింగ్ పెట్టిన వీడియోలో బండిల్ కూడా ఓపెన్ చేయలేదండి, ఎందుకంటే అంత టైం లేదు. ఇంకా ఫుల్ స్టాక్ ఉంది, ఇంకా ninety five ninety percent stock చూపించాల్సిందే ఉందండి, ఓకేనా? ఫైవ్ శారీస్ బుక్ చేసి రిప్లై కానీ ఏం లేదండి. తర్వాత ఫస్టే బుక్ చేస్తారు ఇలాంటి వాళ్ళు, తర్వాత వచ్చేసి అసలు కావాల్సిన వాళ్ళకేం లేవని చెప్పాల్సి వస్తుంది, వీళ్ళేమో పేమెంట్ వేయట్లేదు.
ఓకేనా? ఇదిగోండి ఫైవ్ శారీస్ బుక్ చేశారు. రెస్పాన్స్ కానీ రిప్లై కానీ ఏమీ లేదు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇవి నిన్న వీడియో పెట్టా కదా డోలా వాటిల్లోదండి. ఇవి కూడా త్రీ కట్సే. ఇవన్నీ కూడా వన్ ట్వంటీలోనే పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఓన్లీ వన్ ట్వంటీ రూపీసేనండి. ఓకేనా? ఇవి కూడా పేమెంట్ రానివి కూడా మొత్తం దీంట్లోనే పెట్టేశాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. వన్ ట్వంటీ రూపీస్ ఓన్లీ అండి. ఇవి హండ్రెడ్ రూపీస్ అండి. ఇది వన్ ట్వంటీ రూపీస్. ఇవన్నీ నిన్న అడిగారండి. నేను వేరే వాళ్ళ కోసం పెడితే ఇలానే ఉంటుంది. ఎన్నిసార్లు అనుకుంటాను పేమెంట్ వేసిన వాళ్ళకే ఇద్దాము ఫస్ట్ ప్రిఫరెన్స్ అని, కానీ బతిమలాడతారు కొంతమంది, అక్క ఫైవ్ మినిట్స్లో వేస్తాను, ఫోన్పే పనిచేయట్లేదు, మా హస్బెండ్ లేరు, నేను బయట ఉన్నాను, ఇవన్నీ చెప్తారు. ఓకేనా? ఇవన్నీ వన్ ట్వంటీ అండి. ఇది కూడా హండ్రెడ్ రూపీస్. ఓకేనా? ఇవన్నీ డోలా అండి. ఓకేనా? డోలా cut pieces one twenty rupees అండి. ఇవి కూడా మనకి త్రీ కట్స్గా వస్తుంది. ఏది కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఏదైనా పెద్ద డ్యామేజ్ ఉండి ఓపెనింగ్ వీడియో ఉంటే కంపల్సరీ ఎక్స్చేంజ్ చేస్తాను. ఓకేనా? ఇవన్నీ వన్ ట్వంటీ రూపీస్లోనే పెట్టాను. చాలా బాగున్నాయండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అండి. ఇదైతే ఎయిటీలోనే పెడుతున్నానండి, ఎందుకంటే ఇది లెనిన్ మిక్స్ కాటన్ మిక్స్ టైప్లో ఉంది. ఇది ఎయిటీయేనండి. త్రీ పీసెస్ కూడా. ఫ్యాబ్రిక్స్ మాత్రం కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇవన్నీ one thirty rupee one twenty rupees అండి. One twenty rupees only.
ఓకేనా? ఇది కూడా హండ్రెడ్లోనే పెట్టానండి. ఓకేనా? ఇంతవరకు అయితే బాందిని కట్ శారీస్, డోలా కట్ శారీస్ అండి అవైలబుల్. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. ఓకేనా? వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.